ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల. బంగారం, ఫేస్ మీద పింపుల్స్ వస్తే చూడు.
వస్తాయి మరి, రోజు పానీపూరీలు, చాట్లు, ఐస్ క్రీమ్లు ఇలాంటి జంక్ ఫుడ్లు అన్నీ తింటే ఎందుకు రావు? వస్తాయి. అదేదో మంచి ఫుడ్ తింటే ఎందుకు వస్తాయి?
ఎప్పుడు నా తిండి మీదే ఏడుస్తూ ఉంటావు. వెళ్ళి చికెన్ పకోడీ ఆర్డర్ పెట్టు, ఆకలేస్తుంది.
కుక్కతో ఒక వంకర అన్నట్టు ఇప్పుడు దాకా చెప్పిందంతా వదిలేసి మళ్ళీ మొదటికొచ్చి ఫుడ్ మళ్ళీ ఆర్డర్ పెట్టమంటావు. నువ్వు మారో.
సర్లే అవన్నీ వదిలి కానీ నీకు ఇందాక ఒక రీల్ షేర్ చేశాను. అందులోనూ ఉన్న సోప్ వాడితే పింపుల్స్ తగ్గిపోయి గ్లో వస్తుందంట. అర్జెంట్గా ఆ రీల్ చూసి ఆర్డర్ పెట్టి.
సరే చూస్తా. అమ్మో, ఇదేంటి ఇంత ఉంది?
బుక్ చేస్తావా?
బుక్ చేస్తాలే కానీ నీకు మన పెళ్ళైన కొత్త రోజులు గుర్తున్నాయా?
ఏం గుర్తుండాలి
అప్పట్లో నువ్వు చాలా కలగా ఉండేదానివి కదా.
అంటే ఇప్పుడు కలగలేనా?
ఇప్పుడు లేవని కాదు బంగారం, ఒకసారి గుర్తు తెచ్చుకో
Flashback.
నిజమే బంగారం, అప్పటి రోజులే వేరా కదా.
కదా. అప్పట్లో ఈ సోపులన్నీ వదిలేసి చక్కగా నలుగు పిండి పెట్టుకునేదానివి, ఎంత బాగుండేదానివో. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయి, బాగుంటుంది.
అప్పట్లో నా స్కిన్ చాలా బాగుండేది. మళ్ళీ నేను అదే స్టార్ట్ చేస్తాలే.
అమ్మయ్యా, బతికిపోయాం. సరే బంగారం, ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టు.
వెయిట్ చేయి, టూ మినిట్స్లో చేసేస్తా. ఇదిగో తిను.
ఇదేంటి ఎంత చెత్తగుంది?
మరి పెళ్ళైన కొత్తలో అలాగే ఉండేదాన్ని కదా, మర్చిపోయావా?
ఇప్పుడు బాగానే వండుతున్నావు కదా.
అలాంటి తొక్కలో సలహాలు ఇస్తే రిజల్ట్ ఇలాగే ఉంటుంది. మరి మర్యాదగా నేను చెప్పిన సోప్ ఆర్డర్ పెట్టు, లేదంటే డాడ్ లిటిల్ ప్రిన్సెస్ బయటకు వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
లేదంటే డాడ్ లిటిల్ ప్రిన్సెస్ బయటకు వస్తుంది. దెబ్బకి దేవుడు గుర్తొస్తాడు. మీ ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రాకూడదని ఆశిస్తున్నాను. మా కంటెంట్ కానీ మీకు నచ్చితే please like and subscribe to Missus Bangaram.